శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళుతూ ఉన్నాం. ఆ క్రమంలో గతంలో కూడా ఎన్నో విషయాలను, ఎన్నో అంశాల గురించి మనం చాలా క్లియర్గా తెలుసుకోవటం జరిగింది. అలాగే ఈరోజు కూడా మనం ఒక అంశానికి సంబంధించి, అనగా స్థలాలకు సంబంధించి, దిక్కులకు సంబంధించి, స్థలాలు దిక్కులలో గనక తగ్గితే ఏ విధమైనటువంటి ప్రభావము, ఏ విధమైనటువంటి పరిణామాలు ఉంటాయనేటువంటిది, ఏ స్థలానికి ఏ దిక్కు తగ్గితే తీసుకోవచ్చు, ఏ దిక్కు తగ్గుట వలన తీసుకోకూడదు అనేటువంటి అంశాన్ని ఈ వీడియో రూపంలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకనగా అందరికీ కూడా అన్ని స్థలాలు పర్ఫెక్ట్గా ఉండవు. కొంతమందికి కొన్ని స్థలాలు పర్ఫెక్ట్గా ఉంటాయి, కొంతమందికి కొన్ని స్థలాలు పర్ఫెక్ట్గా ఉండవు. కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడా ఎందుకు చెప్తున్నామంటే, వాస్తు శాస్త్రాన్ని కానీ జ్యోతిష శాస్త్రాన్ని కానీ ఎప్పుడైనా సరే ఎంతవరకు నమ్మాలో అంతవరకు మాత్రమే నమ్మాలి. అంతేకాని మూర్ఖంగా కానీ మూఢత్వంగా కానీ నమ్మమని మేము కూడా చెప్పం. ఎందుకనగా మూర్ఖంగా మూఢత్వంగా గనక మీరు ఏది చేసినా కూడా తద్వారా వచ్చేటువంటి నష్టాలు అంతా ఇంత కాదు. శాస్త్రాన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు మాత్రమే తీసుకోవాలి. కాబట్టి శాస్త్రం ప్రకారం గృహ నిర్మాణం చేసుకోవాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహస్థితి ఏ విధంగా ఉంది అనేటువంటిది మనం గమనించి గ్రహించి తద్వారా మనం నడుచుకోవాలి. కాబట్టి ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏమిటంటే, దిక్కులకు సంబంధించి, స్థలాలకు సంబంధించి ఏ దిక్కులో స్థలం తగ్గితే తీసుకోవచ్చు లేదా తీసుకోకూడదు అనేటువంటి విషయాన్ని చర్చిద్దాం. ఇక్కడ కనుక గమనిస్తే ప్లాట్ వన్ లేదా స్థలం ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు స్థలాలు ఉన్నాయి. ఈ నాలుగు స్థలాల్లో ఒకటో స్థలంలో తూర్పు భాగం తగ్గింది, రెండవ స్థలంలో పడమర భాగం తగ్గింది, మూడవ స్థలంలో ఉత్తర భాగం తగ్గింది, నాలుగవ స్థలంలో దక్షిణ భాగం తగ్గింది. అనగా ఈ తూర్పు దిక్కునకు సంబంధించి తూర్పు స్థలం తగ్గింది కాబట్టి ఇంద్రస్థానం ఈ ఈ స్థలానికి సంబంధించి ఫ్లాట్కి సంబంధించి కట్ అవ్వటం జరిగింది. అనగా ఇంద్రుడు అభివృద్ధికి అదృష్టానికి కారకుడు కాబట్టి తూర్పు తగ్గినటువంటి స్థలములు లేదా తూర్పు తగ్గినటువంటి స్థలముల్లో గృహ నిర్మాణములను ఎటువంటి పరిస్థితుల్లో కూడా చెయ్యకూడదు. ఎందుకనగా ఈ తూర్పు తగ్గినటువంటి స్థలాన్ని గనక మనం తీసుకుని ఈ స్థలంలో గనక మన గృహ నిర్మాణం చేసుకుని గనక ఉన్నట్లయితే ఆ గృహస్థులు ఎవరైతే ఉన్నారో, ఆ యజమానులు ఎవరైతే ఉన్నారో అభివృద్ధి చెందరు, అదృష్టానికి వాళ్ళు అర్హులు కారు. కాబట్టి తూర్పు స్థలమా తూర్పు స్థలం తగ్గినటువంటి తూర్పు దిక్కు తగ్గినటువంటి స్థలములను ఎటువంటి పరిస్థితుల్లో కూడా తీసుకోకూడదు. తర్వాత పడమర తగ్గినటువంటి స్థలమును తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. పడమర తగ్గినా కూడా స్థలానికి సంబంధించి గృహ నిర్మాణానికి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. తర్వాత ఉత్తరం తగ్గినటువంటి స్థలము, ఉత్తరానికి అధిపతి కుబేరుడు, అంటే ధనానికి సంబంధించి కానీ, ఐశ్వర్యానికి సంబంధించి కానీ, లేదు పేరు ప్రఖ్యాతులకు సంబంధించి కానీ, సిరి సంపదలకు సంబంధించి కానీ కుబేరుడు అధిపతి కావటం వలన స్థలములో గృహ నిర్మాణం చేసేటువంటి స్థలములో ఉత్తర భాగం, ఉత్తరం దిక్కు ఎటువంటి పరిస్థితుల్లో కూడా తగ్గకూడదు. ఇలాంటి స్థలాలు గృహ నిర్మాణానికి సంబంధించి పనికి రావు. కాబట్టి ఉత్తరం తగ్గినటువంటి ఉత్తరం దిక్కు తగ్గినటువంటి స్థలాలను తీసుకోకూడదు, అందులో గృహ నిర్మాణం చేయకూడదు. తర్వాత దక్షిణం తగ్గినటువంటి స్థలము, దక్షిణానికి అధిపతి యమధర్మరాజు కాబట్టి దక్షిణం దిక్కు దక్షిణం దిక్కులో గనక స్థలం తగ్గితే ఆ స్థలం పనికి వస్తుంది. ఇక్కడ మీరు మేజర్ పాయింట్ గమనించాలి. ఎందుకంటే తూర్పుకు అధిపతి ఇంద్రుడు, తూర్పు దిక్కు తగిలినటువంటి స్థలాలను తీసుకోకూడదు. పడమర తగ్గిన స్థలము తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అలాగే ఉత్తరానికి అధిపతి కుబేరుడు, కుబేరుని స్థానము కుబేరుని దిక్కు తగ్గినటువంటి స్థలములను తీసుకోకూడదు. దక్షిణానికి అధిపతి యమధర్మరాజు, దక్షిణం తగ్గినటువంటి స్థలములను తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. సో ఈ విధంగా ఏ దిక్కులో స్థలము తగ్గితే ఆ స్థలమును తీసుకోవాలి, లేదా ఏ దిక్కులో స్థలం తగ్గకూడదో ఆ దిక్కులో స్థలము తీసుకోకూడదు. ఈ విషయాలన్నింటిని కూడా మీరు గమనించి వాస్తుశాస్త్రం ప్రకారం స్థలాలను కూడా ఎంచుకుంటారని ఈ వీడియో రూపంలో మీకు తెలియజేయటం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.